Allu Arjun Pushpa two సినిమా ఎవరు ఆపుతారో నేను చూస్తా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట తబితా ఇంద్రారెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక తబితా ఇంద్రారెడ్డి గురించి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు మరి కాంగ్రెస్ పార్టీలో తాను ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎంతో నమ్మకంగా ఆ పార్టీకి ఉన్నారు. తర్వాత తదనంతరం తెలంగాణ వచ్చిన తర్వాత మరి కల్వకుంట్ల చంద్రశేఖర్ ఏర్పాటు చేసిన టీఆర్ఎస్ పార్టీలో మరి తాను రీసెంట్గా జాయిన్ అయ్యి ఆ సినిమా ఆ యొక్క పార్టీలో విజయం సాధించి ఎమ్మెల్యేగా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక తబితా ఇంద్రారెడ్డి ఎక్కువగా సినిమాలు చూడరు. కానీ అందులో అల్లు ఫ్యామిలీ అంటే తనకి చాలా అభిమానం అట. మరి ఎందు నిమిత్తమో తెలియదు కానీ అల్లు ఫ్యామిలీ విషయంలో చాలా గౌరవంగా ప్రవర్తిస్తూ ఉంటారు తబితా ఇంద్రారెడ్డి. ఈ నేపథ్యంలోనే మరి పుష్ప టూ చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుందని చెప్పి తాను కూడా జోక్యం చేసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక తబితా ఇంద్రారెడ్డి మాట్లాడుకొస్తూ పుష్ప టూ సినిమాని ఎవరు ఆపుతారో నేను చూస్తా, ఎందుకు అందరిలాగా తీయట్లేరు ఆ సినిమాలు? మరి సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న ఆ మూవీ కూడా మరి ఖచ్చితంగా షూటింగ్ జరగాలి, ఎవరు కూడా ఆపొద్దు, ఎవరికి ఎలాంటి అధికారం లేదు, అందరూ హీరోలుగా చేస్తున్నారు. ఈ సినిమా విషయంలోనే ఎందుకు నెగిటివిటీగా ఉంటున్నారు? చాలా సినిమాలలో కూడా మరి చాలా తప్పులు జరుగుతున్నాయి, అది ఎవరు ఆపట్లేరు. కానీ పుష్ప టూలోనే ఎందుకు అలా జోక్యం చేసుకుంటున్నారు అంటూ కూడా తబితా ఇంద్రారెడ్డి మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.